హాయ్ హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడ దూరంలో పోలీస్ కాన్వాయ్ స్టార్ట్ అయింది. అయితే Allu Arjun గారు వైద్య పరీక్షలు పూర్తయ్యాయని తెలిసింది. అక్కడ వెహికల్ వస్తుంది దూరంలో, మీరు చూడొచ్చు. అక్కడ ఇంకా Allu Arjun గారిని ఇప్పుడైతే గాంధీ హాస్పిటల్ నుంచి తీసుకెళ్తున్నారు. వైద్య పరీక్షలు పూర్తయ్యాయని తెలిసింది. అక్కడ క్రౌడ్ చూస్తున్నారు కదా మొత్తం. అక్కడ సెకండ్ వెహికల్లో Allu Arjun గారు ఉన్నారు అని ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ నుండి Allu Arjun గారిని మరి నాంపల్లి కోర్టుకి అయితే తీసుకెళ్లే ఛాన్స్ అయితే ఉందని తెలుస్తుంది.
మేడం ఉషా గారు, ఉషా గారు ఫోన్ చేయండి. అన్న మొబైల్ నువ్వు కొంచెం జరగాలన్న.
చెప్పండి వస్తే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ వెహికల్లో Allu Arjun గారు ఉండటం అయితే జరిగింది. అక్కడ అదిగోండి, ఆయన వెనక సీట్లో కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఎక్కడికన్నా నాంపల్లి.